Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏం చేస్తున్నారు అందరూ? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేనైతే ఇన్స్టెంట్ చట్నీ చేస్తున్నాను. సో అది ఇప్పుడు నేను వీడియో తీస్తానమాట. టొమాటోస్ తీసుకున్నాను, ఇన్స్టెంట్ చట్నీ అప్పటికప్పుడు ఒక 3-4 డేస్ నిలవ ఉండడానికి చేసుకునేదన్నమాట. ఎవరైనా సడన్గా మన ఇంటికి రిలేటివ్స్ ఎవరైనా సడన్గా వస్తున్నారంటే అప్పటికప్పుడు ఏమీ లేకపోతే పికిల్స్ ఇలా టొమాటోస్ ఉంటే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం పట్టదు, చాలా ఈజీ ఇది. సో ఇదైతే నేను చేస్తున్నాను. ఇందులో నేను చింతపండు యూజ్ చేయకుండా చేస్తాను, కావాలంటే చింతపండు కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. సో నేను ఇప్పుడు టొమాటో చట్నీ చేస్తున్నా. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట ఇవి ఫస్ట్. సో నేను ముక్కలుగా కట్ చేసుకుంటాను. చూడండి, టొమాటో ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అండ్ బాండీలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత మనం ఈ టొమాటో ముక్కలు ఇందులో వేసుకోవాలన్నమాట. సో ఇందులో టొమాటో ముక్కలు వేసాను, కొంచెం పసుపు వేస్తాను. కొంచెం పసుపు వేసాను. అండ్ కొద్దిగంత సాల్ట్ టమాటాలు మగ్గడానికి, మళ్ళీ మనం పచ్చడి కారం అవి కలుపుకున్నప్పుడు వేసుకోవాలి. కొద్దిగంత ఉప్పు వేసి ఒకసారి కలిపేసి నేను మూత పెట్టేస్తాను అనమాట. మూత పెట్టను, మూత పెట్టకుండానే మగ్గిస్తా. చూడండి, ఒకసారి మొత్తం కలిసేలా కలిపేసుకోవాలి మనం. ఈ టొమాటోలో నుంచి వచ్చిన వాటరు, ఆయిల్ అన్నీ కలిపి టొమాటోలు అన్నీ కూడా గుజ్జులాగా ఉడికిపోవాలి మొత్తం. ఇట్లా అంటే గుజ్జు గుజ్జు అయిపోవాలన్నమాట, అలా ఉడకాలి. సో ఇది ఉడుకుతుంది. ఇక్కడేమో పెసరపప్పును తోటకూర కూర చేస్తున్నా. ఎప్పుడు ఉడకబెట్టి చేస్తాను, ఇవాళ ఉడకబెట్టకుండా చేస్తున్నా. మినపప్పు శనగపప్పు వేసాను, జీలకర్ర ఆవాలు వేయాలి. ఇంకా జీలకర్ర ఆవాలు ఎండుమిర్చి వేసాను, ఇంగు వేసాను. అండ్ కొంచెం కరివేపాకు. కరివేపాకు యాక్చువల్గా ఎక్కువ లేదనమాట, కొంచెమే ఉంది, అందుకే నేను 4 పలుకులే వేసాను. సో ఇది ఒకసారి కలుపుతున్నాను. పోపు అయితే వేగింది. ఇందులో మనం ఫస్ట్ నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. నేను పెసరపప్పు నానబెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఈ పెసరపప్పు అందులో వేసేస్తా, వాటర్ లేకుండా.
సో పెసరపప్పు వేసి ఒకసారి కలిపాం కదా, కొంచెం వేగింది కదా. ఇప్పుడు ఇందులో నేను ఆకుకూర మొత్తం వేసేసుకుంటా. కొంచెం వేగితే చాలు, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక 1 మినిట్ అంతే. సో ఇప్పుడు ఇందులో నేను ఆకుకూర వేసేసుకుంటా. ఇది ఉడకబెట్టి చేసినప్పుడు నాకు ఒకళ్ళు కామెంట్ పెట్టారనమాట, డైరెక్ట్గా పెసరపప్పు నానబెట్టి కూడా చేయొచ్చు అని చెప్పి. సో అలా చేస్తున్నా నేను. Thanks అండి ఈ ఐడియా ఇచ్చినందుకు. సో నేను ఈరోజు అలా చేస్తున్నా ఉడకబెట్టకుండా, అదనమాట సంగతి. చూడండి, ఆకుకూర మొత్తం వేసేయాలి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసి మనం మూత పెట్టుకొని ఉడకబెట్టుకుంటే చాలు. మంచిగా చక్కగా ఈ ఆకుకూరల్లో ఉన్న వాటరు, ఆయిలు, కొంచెం సాల్ట్ వేస్తే వచ్చే నీరు అన్నీ కలిపి చక్కగా బాయిల్ అవుతుంది. కూర చక్కగా ఉడుకుతుంది, వేగుతుంది, మస్తు టేస్ట్ వస్తుంది. ఇంకా మనకి వాటర్లో ప్రోటీన్స్ పోయినాయి, విటమిన్స్ పోయినాయి అన్న బాధ కూడా ఉండదన్నమాట. ఉడకబెట్టి వారిస్తే ప్రోటీన్స్, విటమిన్స్ పోతున్నాయి కదా మనకి. సో మా చెల్లి అయితే మొత్తుకుంటుంది, ఉడకబెడితే నీకేముంటాయి అందులో, ఉడకబెడితే నీకేముంటాయి అందులో, అన్నీ పోతాయి, ఇట్లా వండడం నేర్చుకో, అలవాటు చేసుకో అని. సో ఎవరేది చెప్పినా మన మంచి కోసమే కదా, అందుకని నేను ఇలాగే చేస్తున్నా. ఇక కొన్ని కొన్నిటికైతే ఉడకబెట్టాల్సి వస్తుంది, కొన్ని కొన్ని వంటలకి అప్పుడు ఉడకబెట్టాల్సి వచ్చినప్పుడు ఇంకా తప్పదన్నమాట. చూడండి, మొత్తం ఇట్లా కలిపా కదా. ఇప్పుడు ఇందులో మనం కొంచెం చిటికెడంత పసుపు అండ్ కొంచెం అంత సాల్ట్ వేసుకుందాం. ఎందుకంటే కూర కొంచెం ఫాస్ట్గా మగ్గడానికి, కొంచెం వాటర్ ప్రొడ్యూస్ అవ్వడానికి, వాటర్ ప్రొడ్యూస్ అయినప్పుడు చక్కగా మగ్గుతుంది కాబట్టి కొంచెమే వేసా, ఒక హాఫ్ కూడా వేయలేదు, పావు స్పూన్ వేసాను అంతే. సో ఇదంతా ఇప్పుడు మనం కలిసేలాగా కలిపేసుకుందాం. పసుపు మరీ ఎక్కువ ఎక్కువ వేయడం నాకు అలవాటు లేదు, జస్ట్ ఒక పావు స్పూన్ వేస్తా లేదా హాఫ్ స్పూన్ వేస్తా అంతే, కర్రీని బట్టి. సో ఇదిగోండి, ఇలా మొత్తం కలిపేసుకోవాలి. వాటర్ వచ్చేసింది చూసారా, వాటర్ ఉంది. సో ఈ వాటర్ తోటే కూర మనం మగ్గిచ్చేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు నేను దీని మీద ఒక మూత పెట్టేస్తాను. మూత పెట్టేస్తే చక్కగా ఫాస్ట్గా మగ్గుతుంది. ఓకే, సో ఇది చూడండి ఎలా చక్కగా ఉడుకుతుందో టొమాటో. ఉడికి ఇది పూర్తిగా గుజ్జైపోయి ఆయిల్ పైకి తేలాలన్నమాట, అలా ఉడకాలి ఇది.
అండ్ నేను కూర మీద మూత పెట్టేసా. సో చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో చూసారా. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి, అప్పుడు ఇది గుజ్జు అయిపోతుంది అనమాట. చాలా మనం మూత పెట్టాల్సిన అవసరం లేదు. సో ఇలా ఇలా అంటే మొత్తం గుజ్జు అయిపోతూ ఉంటుంది టమాటో. ఓకే, ఇంకొక 5 మినిట్స్ దాకా ఇది మగ్గాలి. అండ్ మా కూర చూడండి ఉడుకుతూ ఉంది. సో కూర చక్కగా బాయిల్ అయింది. ఇందులో నేను సాల్ట్ అండ్ కారం వేసేస్తాను. సాల్ట్ ఇందాక కొంచెమే వేసాం కదా, ఇప్పుడు సాల్ట్ సరిపడా వేసుకోవాలి. అండ్ కారం కూడా సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం మళ్ళీ మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో పెసరపప్పు పొడి కూర. మంచి కలిసేలాగా కలిపేసుకోవాలి. సో కూర అయితే రెడీ అయిపోయింది. జస్ట్ ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టేసి ఉంచి బంద్ చేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆల్మోస్ట్ టమాటా ముక్కలు కూడా ఉడికిపోయినట్టే. జస్ట్ ఇంకొక 2 మినిట్స్. చూడండి ఎంత గుజ్జు గుజ్జుగా అయిపోయింది, మొత్తం ముక్కలన్నీ ఉడికిపోయి ఇలా అంటే మొత్తం మెత్తగా అయిపోతుంది అనమాట. దీన్ని మనం మిక్సీ కూడా వేయాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత గుజ్జు గుజ్జుగా అయిపోయిందో చూసారా. ఇలా అనుకోవడమే గట్టెతోటి. ఇంకొక్క నిమిషం అయితే ఇది మొత్తం కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు మనం దీన్ని చల్లారి పెట్టుకోవాలి. ఇన్స్టెంట్ టొమాటో చట్నీ ఇదైతే ఉప్పు సరిగ్గా ఉంటే ఒక 3-4 డేస్ మంచిగా ఉంటుంది. సో చూడండి ఆయిల్ చూసారా ఎలా వచ్చిందో, ఇలా ఉడకాలన్నమాట. సో దీన్ని మనం చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఉప్పు కారం మెంతిపిండి కలిపి ఎల్లిపాయ పోపు పెట్టుకోవాలి. సో చూడండి పచ్చడి మొత్తం చల్లారిపోయింది కదా. ఇందులో నేను కొంచెం అంత పసుపు ఇందాకే వేసా కదా, అక్కర్లేదు. ఉప్పు కారం మెంతిపిండి వేసుకోవాలన్నమాట మనం. సో నేను అందాజుగా వేస్తాను, కొలతలేముండవు. మీరు వేసుకోవాలంటే ఒక చిన్న గ్లాసులో పావు గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ ఉప్పు వేసుకోండి. అండ్ ఒక గ్లాస్ కారం వేసుకోండి. ఒక పావు గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ, అంటే మరీ అర గ్లాస్ కాకుండా వేసుకోండి. అండ్ ఒక గ్లాసు కారం వేసుకోండి. అండ్ మెంతిపిండి ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఓకేనా?
సో చూడండి, ఉప్పు కారం వేసాను అండ్ మెంతిపిండి వేస్తున్నాను, ఇంకొంచెం వేయొచ్చు. సో మెంతిపిండి కూడా వేసాను. ఇప్పుడు మనం దీన్ని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చాలా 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 బాగుంటుంది ఇది. చింతపండు ఏం వేయలేదు నేను, టొమాటోలో పులుపు సరిపోతుంది. మంచి నాటు టొమాటోలు తీసుకోవాలన్నమాట మంచిగా. సో చూసారా, మొత్తం ఇట్లా కలిపేసుకోవాలి. కలిపేసుకొని దీన్ని మనం వెల్లిపాయ పోపు వేసుకోవాలి. పోపు విత్ వెల్లిపాయ. సో ఇది పోపు వేసుకోవడానికి నా దగ్గర కొంచెం పల్లీ నూనె ఉంది. ఆ పల్లీ నూనె పెట్టి నేను పోపు వేసేసుకుంటాను. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి పచ్చడి. సో బాండీ పెట్టి పోపు గింజలు వేసాను, ఆవాలు వేసాను, జీలకర్ర వేస్తున్నాను, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ మంచిగా ఉండాలి ఇందులో. అండ్ ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసాను. పోపు కొంచెం వేగిన తర్వాత వెల్లిపాయ కూడా వేసేసి పోపు వేసుకోవాలి. సో చూడండి, పోపు వేగుతుంది కదా, కొంచెం వేగింది. సో ఇప్పుడు మనం వెల్లిపాయలు కూడా వేసేసుకుందాం. సో వెల్లిపాయలు కూడా వేసాను కచ్చాపచ్చాగా దంచుకొని. పోపు వేగుతుంది చూసారా. ఈ పోపు వేగగానే ఈ పచ్చళ్ళు వేసేసుకుందాం. నేను మీకు అంతా అయ్యాక తినేటప్పుడు వీడియో తీసి చూపిస్తా, నేను కానీ శ్రీతజ కానీ. సో పోపు వేగిపోయింది చూడండి, పప్పులన్నీ కలర్ చేంజ్ అయిపోయాయి. సో ఈ పోపు ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. సో పోపు ఇందులో వేసేస్తున్నా. So yummy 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 tomato instant పచ్చడి. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇది కలుపుకొని అసలు కలర్ చూడండి ఎంత బాగుంది అసలు. ఇది సంగతి. ఫస్ట్ కూరగా అదే పచ్చడి కలపొచ్చు కదా, టేస్ట్ ఎలా ఉందో చెప్పొచ్చు కదా.
నాకు కూర తినబుద్ధి అవుతుంది.
సరే చెప్పు, ఏది ఎలా ఉందో చెప్పు ఫస్ట్. అది ఫస్ట్, తర్వాత ఇది.
నాకు ఎప్పుడు ఇష్టం తోటకూర.
సూపర్ ఉందా? ఏది ఇలా పెట్టొక ముద్ద.
సూపర్ ఉంది. తోటకూర అయితే అసలు అదిరిపోయింది కదా
నో, it's పచ్చడి టర్న్.
పచ్చడి.
కాలుడు కాలుతుంది.
నీ వేసుకున్నావా? అసలు ఆ కలర్ చూడండి ఎట్లుందో పచ్చడి. నోరు ఊరిపోతుంది అది చూస్తుంటేనే, నోట్లో వాటర్ వస్తున్నాయి. ఆ నెయ్యి అన్నం.
నువ్వు రోజు కలిపేటప్పుడు కూడా నాకు అట్లనే ఉంటుంది.
ఇట్లా చూపి. ఎట్లుంది? ఉప్పు అన్నీ సరిపోయినాయా?
చాలా బాగుంది.
నాకు నిజంగా చాలా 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 బాగా కుదిరింది. చాలా రోజులైంది ఈ మధ్య చేయక కదా ఇది నేను. యోధాకైతే ఈ పచ్చడి అంటే ఎంత ఇష్టం అంటే, ఈ పచ్చడి చేసి పెడితే అయిపోయిన దాకా అదే తింటది, ఇంకేం తిందు. అత్త టమాటా పచ్చడి చేసి పెట్టు, అత్త టమాటా పచ్చడి చేసి పెట్టు. దానికి ఎంత ఇష్టమో ఈ పచ్చడి అంటే. సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ పచ్చడి ఒకసారి ట్రై చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఇంకొక ముద్ద పెట్టే, నేను అన్నం తింటా ఇక.
పెట్టను.
Bye bye.